ఆక్సిజన్ వస్తుంది అన్నారు. ఈ లిక్విడ్ ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే స్టీల్ ప్లాంట్లో బై ప్రోడక్ట్. స్టీల్ ప్లాంట్లో మెయిన్ ప్రోడక్ట్ ఒకటి వస్తుంది, దాని సైడ్లో ఆటోమేటిక్గా లిక్విడ్ ఆక్సిజన్ వస్తుంది. అలాగా నీ సత్క్రియలు దేవునిలో ఉంటే ఆటోమేటిక్గా వచ్చేవి. కానీ నువ్వు సత్క్రియలు చేసి ఈ కృపను పొందలేవు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఫైనల్ చెప్తున్నాను. ఈ కృప గురించి మీరు అర్థం చేసుకుందంటే ఫస్ట్ స్టెప్ కృప పొందాలంటే ఏం చేయాలంటే కృప పొందడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే ప్రయత్నిస్తే వచ్చేది కాదు ఇది. హల్లెలూయా. నువ్వు తలకిందలు తపస్సు చేసినా రాదు నీకు. నీ ఏ యాక్టివిటీ కూడా, నీ ఏ మంచితనం కూడా యేసుక్రీస్తు నిన్ను కడిగి మరణములో నుంచి బయటికి తేగలిగే అంత క్రియ నీలో లేదు.